శాశ్వతుడైన దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము యుగయుగములు కలుగునుగాక. ఆమేన్.
ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ అత్యధికముగా ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఈ దినము కొరకు, అనగా ఈ 2024వ సంవత్సరం ఏప్రిల్ మాసము 22వ తేదీ ఉదయకాలంలో దేవుని యొక్క వాక్యమును మనము చదువుకుందాము.
ఆమేన్.
మత్తయి సువార్త 21వ అధ్యాయము 42వ వచనం నుండి 46వ వచనం వరకు ఉన్న లేఖన భాగమును మనము చదువుకుందాం. మరియు యేసు వారిని చూచి, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయును.
ఆమేన్.
ఇది ప్రభు వలనే కలిగెను, ఇది మన కన్నులకు ఆశ్చర్యము అను మాట మీరు లేఖనములలో ఎన్నడూను చదవలేదా? కాబట్టి దేవుని రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులకి ఇవ్వబడునని మీతో చెప్పుచున్నాను.
ఆమేన్.
మరియు ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును గాని అది ఎవని మీద పడునో వానిని నలిచేయుననెను.
ఆమేన్.
ప్రధాన యాజకులను పరిసయ్యులను ఆయన చెప్పిన ఉపమానములను విని తమ్మును గూర్చియే చెప్పెనని గ్రహించి ఆయనను పట్టుకొన సమయము చూచుచుండిరి గాని జనులందరూ ఆయనను ప్రవక్తయని ఎంచిరి గనుక వారికి భయపడిరి.
ఆమేన్.
ఆమేన్. ఈరోజు ఈ లేఖనమును ఆధారం చేసుకొని మనం ధ్యానించుకుంటున్న అంశము పేరు దేవుడు వాగ్దానము చేయుట. ఈ అంశమును దేవుని ప్రవక్త డిసెంబర్ నెల 9వ తేదీ 1956వ సంవత్సరంలో బోధించి ఉన్నారు. దేవుడు వాగ్దానము చేయుట అనే అంశంలో నుండి ఈరోజు మన యొక్క విశ్వాసం యొక్క ఎదుగుదల కొరకు కొన్ని విషయాలు చదువుకొని ధ్యానించుకుందాం. ఇప్పుడు దీనిని గమనించండి. దేవుడు తన కుమారుని ఈ లోకమునకు పరిచయం చేయాలని ఎంతో ఆశించినప్పుడు దేవుడు ఆయనను గొర్రె పిల్లగా, జంతువు మృగముగా ప్రదర్శించాడు. మీరు దాన్ని ఊహించగలరా? దేవుడు తన కుమారుని గూర్చి మాట్లాడుచు ఆయనను ఒక గొర్రె పిల్లగా, గొర్రె పిల్లగా పరిచయం చేశాడు.
ఆమేన్.
ఆయన ఎందుకు అలా చేశాడో అది ఆశ్చర్యం.
ఆమేన్.
మరియు దేవుడు తనను తాను ఈ లోకమునకు పరిచయం చేసుకొనినప్పుడు పావురము వలె ఆకాశంలో ఎగురు పక్షిగా పరిచయం చేసుకొని.
Amen.
నా అభిప్రాయము ఇది, ఈ భూమి మీద ఉన్న జంతువులు అన్నిటిలో గొర్రెపిల్ల సాత్వికమైనది, గొర్రెపిల్ల కంటే మృదువైనది, మంచితనము కలిగినది ఏదియూ లేదు. దేవుడు మనలను ఆయన గొర్రెలుగా పోల్చాడు.
Amen.
దానికి ఒక కారణం ఉన్నది. నేను గొర్రెలను పెంచానని అవి స్వయంగా జీవించలేవు, అవి తమను తాము రక్షించుకొనలేవు. ఒక గొర్రె పిల్ల తప్పిపోతే అది అంతే, అది తిరిగి రాలేదు, అది పూర్తిగా నిస్సహాయమైనది,
Amen.
అది నశించిపోతుంది. అది అక్కడే నిలిచి తోడేలు తిను వరకు అరుస్తూ ఉంటుంది, లేక మరణించే వరకు అక్కడే నిలబడి ఉండును. అది నశించిపోయినది, ఎటువైపు వెళ్ళాలో దానికి తెలియదు, తన్ను తాను నడిపించుకొనలేదు. ఆమేన్. మానవాళికి కూడా అదే రీతిలో ఉన్నది. మనం పూర్తిగా నశించిపోయాం మరియు మనల్ని మనము కాపాడుకొనలేము. మనల్ని కాపాడుటకు, నడిపించుటకు మనకు కాపరి కావాలి.
Amen.
అది లేనట్లయితే మనం నశించిపోయాం,
Yes.
మనల్ని మనం రక్షించుకోలేము. ఈ నీ ప్రణాళిక ఎంత మంచిగా ఉన్నప్పటికీ ఆ కార్యక్రమము ఎడల నీవు ఎలాంటి ఉద్దేశము కలిగి ఉన్నప్పటికీ, నీవు ఎలాంటి ప్రత్యామ్నాయాలు కలిగి ఉన్నప్పటికీ, నీ సంఘం ఎంత గొప్పది అయినప్పటికీ అవి మంచివే, వాటికి వ్యతిరేకము కాదు. కానీ కాపరి లేనట్లయితే నీవు నశించిపోతావు. నీవు గాలితో పోరాడుచున్నావు. నీకు తప్పక కాపరి కావాలి. ప్రతి మత శాఖ సంఘము అద్భుతమైనవి, కానీ మంద కాపరి లేనట్లయితే నీవు నిర్మించే భవనము వ్యర్థము. నీవు మూలరాయిని తృణీకరించావు. ఆ పాత దేవాలయమును నిర్మించుచున్న పనివారు వారు యొప్పే వరకు ఎడ్ల బండ్ల మీద తీసుకొని వచ్చి లెబానోను దేవదారు మ్రానులను మొదలైన వాటిని నీటి ప్రవాహం మీద తేలజేశారు.
వారు దేవాలయమును నిర్మించుచున్న సమయంలో వారు ఒక విచిత్రమైన రాయిని చూశారు. అది చక్కగా కనిపించలేదు. కాబట్టి వారు దాన్ని అక్కడున్న గడ్డిలోనికి గిరాటు వేశారు. వారు దాన్ని నిర్మించుట ప్రారంభించారు. వారు దాన్ని నిర్మించుచుండగా ఒక స్థలములో సరిపోయిన రాయి కనిపించటలేదు. చివరికి వారు ఏ రాయినైతే తృణీకరించారో అది ముఖ్యమైన మూలరాయి అని గ్రహించారు. గ్లోరీ.
ఆమేన్.
స్నేహితులారా, ఈరోజు మన ప్రసంగ వేదికల మీద చాలా తెలివైన ఉత్తమమైన పండితులు ఉన్నారు. ఎన్నడూ సంఘము ఎరుగనటువంటి ఉత్తమమైన ఆలయాలు కలిగి ఉన్నాము. ఎన్నడూ లేనటువంటి ధనవంతులు ఈరోజు సంఘములో ఉన్నారు. అయినప్పటికీ స్నేహితులారా, దేవుని కార్యక్రమం ఎందుకు సాగుటలేదో మనకు అర్థం కావటం లేదు. వారు మూలరాయి అయిన క్రీస్తును తృణీకరించారు. ఆమేన్.
ఆమేన్.
చదవబడిన ఆయన వాక్యమునకు ప్రభు తన ఆశీర్వాదమును తోడు చేసి మనతో మాట్లాడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతివైన మా యేసయ్య, పరిశుద్ధుడైన మా ప్రభువ, నమ్మకమైన మా దేవ, ఈ ఉదయకాల సమయంలో మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తును మీ గొప్ప నామము క్రిందికి వచ్చి మా కుటుంబాలతో కలిసి మిమ్మల్ని ఎంతగానో సన్నుతించుచున్నాము ప్రభువా. చదవబడిన ఈ మాటలను మా కొరకు దీవించి కొద్ది నిమిషములు మాతో మీరు మాట్లాడమని మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తును ఉన్నతమైన మీ నామములో ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.
ఆమేన్.
అందరు కూడా ఆమేన్ చెబుదామా? ఆమేన్.
ఆమేన్.
అందరు దేవుని సన్నిధిలో ఉన్నారా?
ఆమేన్.
అందరు కూడా చక్కగా ప్రార్థన చేసినప్పుడు, వాక్యం చదివేటప్పుడు ప్రతిదానికి ఆమేన్ చెప్తూ దానికి మనము స్పందించాలి.
ఆమేన్.
కనుక ఈ ఉదయకాలంలో చక్కగా కొద్ది నిమిషాలు దేవుని మాటలు విందాం. అందరూ కూడా మరి ఎక్కువ సమయం నేను తీసుకోను, కానీ మీ యొక్క ఏకాగ్రత అంతా వాక్యం మీద ఉంచండి. మత్తయి సువార్త 21వ అధ్యాయము 42వ వచనం నుండి 46వ వచనం వరకు ఉన్న లేఖనాన్ని మనం చదువుకొని దేవుడు వాగ్దానము చేయుట అనే అంశంలో ఎన్నో సంగతులు ఉన్నాయి, కానీ కొన్ని సంగతులు మనం చదువుకున్నాం. చూడండి, ఇక్కడ రెండు విషయాలు మాత్రమే నేను చెప్తాను. ఒకటి, దేవుడు తన కుమారుని లోకానికి పరిచయం చేయాలనుకున్నప్పుడు మనం దీన్ని జాగ్రత్తగా గమనించాలి.
దేవుడు ఆయనను ఒక గొర్రె పిల్లగా పరిచయం చేశాడు. ఆమేన్. తర్వాత ఆయన తన్ను తాను ఈ లోకానికి ప్రత్యక్షపరుచుకున్నప్పుడు పావురముగా, ఈ లోకములో గొర్రెపిల్ల మాత్రమే చాలా మృదువైనది, సాత్వికమైనది, చాలా దీనత్వం కలిగింది. అది తప్పిపోతే తిరిగి మరలా రాలేదు. మరి ఇప్పుడు మనము కూడా ఎవరు? దేవుడు గొర్రెలుగానే పోల్చాడు. ఆమేన్. ఎందుకంటే గొర్రెకున్న స్వభావం ఒకటే, అది తనకు తానుగా ప్రయాణం చేయలేదు కనుక, నడవలేదు కనుక దానికి కాపరి కావాలి. ఆమేన్. కాపరి లేకపోతే అది తప్పిపోతుంది. ఇప్పుడు మనకు కాపరి ఎవరంటే యేసుక్రీస్తు వాక్యం. ఆమేన్. చూడండి, ఈరోజు లోకంలో మనుషులు ఏం చేస్తున్నారంటే కాపరిని వదిలిపెట్టి, వాక్యాన్ని వదిలిపెట్టి ఏవేవో ప్రణాళికలు తయారు చేసుకుంటున్నారు. ఏవేవో పెద్ద పెద్ద దేవాలయాలు కట్టుకుంటున్నారు. గొప్ప గొప్ప మనం లోకంలో చూస్తున్నప్పుడు ఇది పెద్ద కట్టడం అండి, చాలామంది ప్రజలు వెళ్తారండి. ఏవేవో ప్రణాళికలు తయారు చేసుకొని అది చేద్దాం ఇది చేద్దాం, అవి మంచివే, వాటికి వ్యతిరేకం కాదు. కానీ నువ్వు కాపరిని వదిలిపెట్టి అవన్నీ చేస్తే గాలితో పోరాడినట్లే. గమనించండి. రెండో కార్యం ఏంటంటే, పాత నిబంధనలో దేవాలయాన్ని వాళ్ళు కట్టేటప్పుడు అనేకమైనటువంటి వస్తువులు తెచ్చారు. ముఖ్యంగా రకరకాలైన రాళ్ళు తీసుకొచ్చి దేవాలయాన్ని నిర్మిస్తున్నప్పుడు ఒక రాయి విచిత్రంగా కనపడింది. ఆ రాయిని ఏం చేశారంటే వాళ్ళు ఇది పనికిరానిదాన్ని తీసుకెళ్ళి ఆ గడ్డిలో గిరాటేసేసారు. అయితే ఆ ఆలయాన్ని నిర్మిస్తున్నప్పుడు ఒక స్థలమునకు వచ్చిన ఒక స్థితికి వచ్చినప్పుడు అది పూర్తి అవ్వట్లేదు. ఎందుకని? దానికి సరిపోయే రాయి కనపడలేదు. చివరికి వారు ఏ రాయినైతే తృణీకరించారో అదే మూలరాయి అని గ్రహించారు. ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు రెండు విషయాలు మళ్ళా చెప్తాను. ఈరోజు ఈ కాలానికి దేవుడు పంపినటువంటి వర్తమానమే మూలరాయి. ఎందుకంటే వర్తమానం అంటే వాక్యం, వాక్యం అంటే క్రీస్తు.
ఆమేన్.
ఈరోజు ప్రపంచంలో ఉన్న ఎన్నో మత శాఖలు వర్తమానాన్ని, క్రీస్తుని, కాపరిని తృణీకరించి గొప్ప గొప్ప వేదికలు, ప్రసంగ పీఠాలు, తెలివైనటువంటి ఉత్తమమైన బోధకులు, ఎన్నడూ ఎరుగనటువంటి సంఘాలు, ఆలయాలు పెద్ద పెద్ద కడుతున్నారు, ధనవంతులు పెరిగిపోయారు. కానీ దేవుని కార్యక్రమం ముందుకు సాగిపోవట్లేదు. అంటే అర్థం ఏంటి? దాని అర్థం ఏంటంటే దేవుని రాజ్యము ప్రారంభించబడాలంటే ఈ భూమి మీద చివరి గొర్రె లోపలికి రావాలి. రక్షింపబడిన వారు వాక్యానుసారంగా జీవించి నిజ క్రైస్తవ జీవితాన్ని ఈ భూమి మీద జీవించాలి. సంఘాలు పెరిగిపోతున్నాయి, ఆలయాలు పెరిగిపోతున్నాయి, ధనవంతులు పెరిగిపోతున్నారు, పెద్ద పెద్ద తెలివైన బోధకులు ఉంటున్నారు. కానీ దేవుని పని ముందుకు సాగట్లేదు.
ఆమేన్.
కారణం ఏంటంటే వారు కాపరిని తృణీకరించారు. ప్రతి కాలంలో కూడా మొదటి రాకడలో అదే జరిగింది, రెండవ రాకడలో అదే జరుగుతుంది. ఇది పాత నిబంధనలో ఒక ఉపమానంగా నిజమే, ఇది అక్కడ జరిగింది. అది ఆ రాయిని విసిరేశారు. ఆ రాయి ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తే. కాబట్టి మన జీవితంలో మూలరాయి ఆయనగా ఉండాలి, తలరాయి ఆయనగానే ఉండాలి.
ఆమేన్.
మన జీవితాన్ని, మన కుటుంబాన్ని, సంఘాన్ని కట్టుకోవాలంటే క్రీస్తు ఉండాలి, కాపరి ఉండాలి.
ఆమేన్.
కాపరి లేకుండా మనం ఏమీ చేయలేము, మన కార్యక్రమాలు సాగవు, మన పని ముందుకు సాగదు.
ఆమేన్.
కనుక ఈ రోజు నుంచి ఇంకా ఎవరైనా సరే కాపరిని కలిగి లేకపోతే ఇప్పుడే కాపరిని కలిగి ఉండమని మీకు మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అందరూ కూడా తలలోంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు, ప్రభువా నిజమే నాయన, ఈరోజు నీవు మా గొర్రెల గొప్ప కాపరివి నాయన. మేము గొర్రెలమై ఉండగా మాకు ఖచ్చితంగా మీ నడిపింపు కావాలి, మీ ఆలోచన కావాలి, మీ చిత్తం మాకు కావాలి. అయ్యా, మీ చిత్తం లేకుండా, మీ ఆలోచన లేకుండా అడుగు మేము ముందుకు వేయలేము నాయన. ఓ ప్రభువా, మాకు సహాయం చేయండి. ఓ గొప్ప తండ్రి, మీరు ఈ రోజున మా ప్రభువా మా కాలమునకు వర్తమానికుడిగా, కాపరిగా అయ్యా మాకున్నందుకు స్తోత్రం నాయన.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
గొర్రెల గొప్ప కాపరి నా యేసు, గొర్రెల కొరకై ప్రాణం పెట్టెను నా యేసు. అందరూ పాడుతూ దేవుని ఆరాధిద్దామండి. గొర్రెల గొప్ప కాపరి నా యేసు, గొర్రెల కొరకై ప్రాణం పెట్టెను నా యేసు. మంచి కాపరి, ప్రధాన కాపరి, ప్రేమ కాపరి, నిత్య కాపరి. మంచి కాపరి, ప్రధాన కాపరి, ప్రేమ కాపరి, నిత్య కాపరి. గొర్రెల గొప్ప పాడాలి. గొర్రెల కొరకై ప్రాణం పెట్టెను నా యేసు.
తప్పిపోయిన
నన్ను వెతుకుట కొరకు, దారి తప్పిన నన్ను రక్షించుట కొరకు, గ్లోరీ. తప్పిపోయిన నన్ను వెతుకుట కొరకు, దారి తప్పిన నన్ను రక్షించుట కొరకు, కొండల కోనలు దాటాడు, లోయల లోతులు వెతికాడు. ఆమేన్. కొండల లోయల లోతులు వెతికాడు. గొర్రెల గొప్ప కాపరి నా యేసు, గొర్రెల కొరకై ప్రాణం పెట్టెను నా యేసు. అవును ప్రభువా, మా గొర్రెల గొప్ప కాపరి అయిన యేసయ్య, మీకు స్తోత్రం ప్రభువా. ఆ రీతిగా మనమందరం కూడా ఆయనను మహిమపరుస్తూ, ఇంకా ఎవరైనా డినామినేషన్లో, ఆ మత శాఖల్లో ఓ కాపరిని విడిచిపెట్టి ఏవేవో ప్రణాళికలు, ఏవేవో మానవ ఆలోచన తీసుకొని నడుస్తున్న నా సహోదరుడా, కాపరిని కలిగి ఉండమని మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. ఈ కాలానికి ఇచ్చిన వాక్యాన్ని నమ్మమని మీకు మనవి చేస్తున్నాను. కాపరి లేకపోతే నువ్వు తప్పిపోతావు. ప్రార్థించుకుందాం. జీవాధిపతివైన మా యేసయ్య, పరిశుద్ధుడైన మా ప్రభువ, ఈ ఉదయకాలంలో ఎంత అద్భుతమైనటువంటి ఆలోచన మాకు ఇచ్చారు నాయన. ఈరోజు మాకు కావలసిన జీవాహారము నాయన, దేవుడు తన వాగ్దానము చేయుట అనే అంశంలో నుండి అయా మేము ఆ ప్రభువ ఎంత గొప్ప ఆలోచన ప్రభువ. అయా మీరు మాకు కాపరిగా ఉండాలి నాయన, ఆలోచనకర్తగా ఉండాలి. కాపరి లేకపోతే నశించిపోతాం నాయన. ఆ గొర్రె కూడా అంతే నాయన, శత్రువునైనా తినివేస్తుంది ప్రభువా.
అవును నాయన, ఈ రోజున ఈ గొప్ప వర్తమానం ద్వారా మీరు మా కాపరిగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రం నాయన. ఈ రోజు కూడా ఈ పగలంతా మాకు ఆలోచన ఇచ్చి మీ చిత్త ప్రకారముగా మీకు మహిమార్థముగా ప్రతి చోట మీకు సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టుకోమని. ఓ ప్రభు, ఎంతమంది నాయన తెల్లవారుజామున వాక్యాన్ని విన్నారో ప్రభువా, వారు ఇంకా డినామినేషన్లో ఉన్నట్లయితే, కాపరి లేకుండా ఉన్నట్లయితే, వారు కాపరిని కలిగి ఉండుటకు ఈరోజే ఒక తీర్మానం చేసుకుందరుగాక ప్రభువా. గొప్ప కార్యముని జరిగించమని ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ, ఇంత చక్కని సమయాన్ని ఈ అల్పులమైన మాకు ప్రతిరోజు అనుగ్రహిస్తూ, ప్రతిరోజు మాతో మాట్లాడుతున్నందుకు మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ, మా ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తును అమూల్యమైన మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపా సమాధానము దేవుని సన్నిధిలో చేరిన మనకు, సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.